హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఇప్పుడైతే మేమందరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాం. ఫస్ట్ అయితే ఇంట్లో అయితే పూజ చేసుకొని టెంపుల్లో కూడా దీపం పెట్టేశామన్నమాట. ఈ టెంపుల్ ఎవరికైనా తెలిస్తే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలియకపోతే లాస్ట్ వరకు చూడండి, నేనే చెప్పేస్తాను. ఇదైతే మా ఆయన స్వామికి మొక్కున్నారనమాట. సో మొక్కు తీర్చుకోవడం కోసం అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో మేము రెడీ చేసిన అమ్మవారికి బోనం చేస్తాం కదా, సో అదైతే మా పెద్ద పాపతో మోయించామన్నమాట. సో చాలా లక్కీ కదా ఇంత చిన్న వయసులోనే బోనం మోయడం అంటే. సో తన చేత మోయించాము అమ్మవారి ప్రసాదాన్ని. ఇంకా అందరం అయితే రెడీ అయ్యి టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నామన్నమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇది అయితే లాస్ట్ సా సన్ సండే వీడియో అన్నమాట. సో పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయిందనమాట. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో అందరూ వచ్చారనమాట, అత్తయ్య, మావయ్య, అక్క, బావ, పిల్లలు అందరూ వచ్చారు. చూసారా, నలుగురు పిల్లలు ఉన్నారు. అందరూ సేమ్ మ్యాక్సిమం ఏజే ఉంటుంది అందరికీ, జస్ట్ ఒక కొన్ని మంత్స్ డిఫరెన్స్ అంతే అందరికీ. సో కోడిని కూడా తీసుకెళ్తున్నాం అనమాట అమ్మవారికి. ఇంకా అందరం అయితే బైక్ పైన వెళ్తున్నాము. మూడు బైక్లు ఉన్నాయి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క బైక్ పైన, అత్తయ్య, మామయ్య, బావ, అక్క, నేను, మా ఆయన. ఇంకా టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. ఈ టెంపుల్ నియర్ అంటే గుత్తి ఆ సైడ్ ఉన్న వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. ఆ సైడ్ నుంచి ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి. చాలా రష్ ఉంది, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నార్మల్గా మేము ప్రతిసారి ఇంటికి వెళ్ళేటప్పుడు నంద్యాలకి కానీ వచ్చేటప్పుడు కానీ ఖచ్చితంగా ఇక్కడ అమ్మవారికి టెంకాయ కొట్టుకొని వెళ్తామన్నమాట. అప్పుడు ఎప్పుడు చూసినా చాలా అసలు రష్ ఉండదు, కానీ చాలా రష్ ఉందన్నమాట. సో ఇంకైతే మూడు ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. సో బోనం పాప ఇచ్చేసి అండ్ అలాగే అమ్మవారికి చీర, గాజులు, పసుపు కుంకుమ అయితే తీసుకున్నాము, పూలదండ అవన్నీ తీసుకొని ఒక మూడు ప్రదక్షిణలు అయితే చేసి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది, కానీ అమ్మవారిని చూపించలేకపోయాను, ఎందుకంటే ఫోన్స్ అలో చేయలేదన్నమాట. ఇంకా దర్శనం జరిగిన తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నాము. ఇంటి దగ్గర నుంచే నేను ఇడ్లీ, చట్నీ, వాటర్ అన్నీ అయితే తీసుకొచ్చాను. పిల్లలు ఉన్నారు కదా, సో పక్కన హోటల్స్లో తినడం కంటే ఇలా ఇంట్లో చేసుకోవడం చాలా బెటర్, కడుపు నిండా తింటారు పిల్లలు కూడా. సో ఇప్పుడే కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళడం అలవాటు అనమాట. సో హ్యాపీగా ఇడ్లీ చట్నీ అయితే చేసుకొని తీసుకెళ్ళాము. దర్శనం అయిపోయి అమ్మవారి కోడిని అన్నీ ఇచ్చిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే తినేసాం. నా బ్లాగ్ ఎలా ఉందో కామెంట్.